ఫస్ట్ నాగరత్నం గారిది వచ్చింది. ఈసారి రిజల్ట్ వచ్చింది అనుకుంటున్నారా నాగరత్నం గారు?
ఏమనుకున్నా సార్?
ఏం అనుకోలేదు, ఇక్కడ కూడా ఏం లేనట్లు ఉంది.
ఏంటి జంట రాలేదు నాగార్జున గారు?
లేదమ్మో వచ్చింది మేడం.
ఎందుకు రావట్లేదు మీకు మిషన్ లాస్ట్?
ఏ కర్నూలు పోయినాడంటే నిన్న పోయినాడు వచ్చి.
అవునా? వరలక్ష్మమ్మ ఎక్కడున్నారు? హాయ్ వరలక్ష్మమ్మ గారు.
Hi sir.
ఈసారి మీకు తగ్గారు, ఆరు వందల గ్రాములు బరువు తగ్గారు. క్లాప్స్ ఇవ్వండి. అంటే ఈ వీక్ లో ఆరు వందల గ్రాములు బరువు తగ్గారు. ఫ్యాట్ కూడా హాఫ్ కేజీ తగ్గింది. వావ్. నెక్స్ట్ వచ్చేసి రిజర్వ్ ఫ్యాట్, అంటే మనం పొట్ట చుట్టూ కొవ్వు అంటాం కదా, ఇది కూడా వరలక్ష్మమ్మ గారికి హాఫ్ కేజీ. అన్ని కరెక్ట్ గా చేసుకుంటూ వచ్చారు. వావ్. సరేమా, మీరు తినే విధానం బాగుంది, వాటర్ లెవెల్స్ కూడా కరెక్ట్ గా చేస్తా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత వచ్చేసి స్కిన్ ఫ్యాట్ కూడా, చర్మం కింద కొవ్వు అంటాం కదమ్మా, మనకి మూడు రకాలైనటువంటి కొవ్వు ఉంటుంది. ఓవరాల్ బాడీ ఫ్యాట్ ఒకటి, రిజర్వ్ ఫ్యాట్ ఒకటి అంటే పొట్టలో ఉన్నటువంటి కొవ్వు ఒకటి, చర్మం కింద ఉన్నటువంటి కొవ్వు ఒకటి కదా. ఇవన్నీ ఎంత ఉండాలో మెజర్మెంట్స్ తెలుసా మీకు? మెజర్మెంట్స్ తెలుసా? ఒకసారి చెప్పొచ్చా? టైం ఉందా?
చెప్పు.
ఏమో ఎవరేమనట్లేదే. దీనివల్లనే అన్ని రోగాలు వచ్చేది కదా. కాబట్టి దీన్ని మెయింటైన్ చేయగలిగితే మీరు దాదాపు రోగాల బారిన పడకుండా ఉంటారు. ఈ గ్యాస్ అని, బీపీ అని కదా, హార్ట్ అటాకులని, పక్షపాతాలని, ఇటువైపు పోరు అసలు. త్రీ టు ఫైవ్ వినా మనం రిజర్వ్ ఫ్యాట్ మెయింటైన్ ఉంది కదా. దేవుడు సపోర్ట్ చేస్తాడు, మనం ప్రయత్నం అంతా చేస్తే దేవుడు సపోర్ట్ చేస్తాడు అంతే. నాకు ఇది రావాలని మీరు గట్టిగా కోరుకోండి, దానికి దేవుడు సపోర్ట్ చేస్తాడు. అంతేగాని మనం ఏం చేయకుండా దేవుని పైన భారం వేస్తే ఏం చేయలేదు, అవునా కదా. నెక్స్ట్ ఈ పన్నెండు ఉంటే మనకి చర్మం కింద కొవ్వు సరిపోతుంది కదా. ఇవి కూడా హెల్తీగా ఉండాలి, ఓకేనా? ఇబ్బంది పెట్టను, ఇంకా పంపించేస్తాను. ఫ్యాన్ లైట్ కూడా పోయింది. ఓ లక్ష్మమ్మ గారు, మీరు ఇట్లానే చేయండి, ఈజీగా బరువు తగ్గుతారు. క్లాస్ ఇవ్వచ్చు మేడంకి, కరెక్ట్గా చేస్తా ఉన్నారు. ఎక్కువ తగ్గినా ఇబ్బందే, రెండు కేజీలు మూడు కేజీలు తగ్గకూడదు, ఇదే కరెక్ట్. వారానికి హాఫ్ కేజీ కేజీ, అప్పుడు నెలకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు కేజీల మధ్యలో బరువు తగ్గుతారు. ఇది మంచిది, అంటే ఆరోగ్యంగా బరువు తగ్గినట్లు. ఫాతిమా గారు, హాయ్ ఫాతిమా గారు.
Hi sir.
Madam వచ్చేసి ఈ వీకు రెండు గ్రాములు రెండు వందల గ్రాములు పెరిగినట్లున్నారు.
అవును సార్, స్వీట్ కొంచెం ఒక కప్పు మాత్రమే స్వీట్ తిన్నాను సార్, ఏమీ తినలేదు.
మంచిది మేడం, కంగ్రాచులేషన్స్ కదా. ఒక కప్పు స్వీట్ ఏం చేస్తుందంటే మన బరువుని లాస్ చేయనివ్వదు, అయినా కూడా మిషన్ కూడా చూపించదు, తగ్గినా కూడా మిషన్ చూపించదు, ఆపేస్తుంది.
స్వీట్ తిన్నాను అంతే, ఫుడ్ కూడా తీసుకోలేదు సార్.
ఫ్యాట్ బాగా తగ్గింది మేడం, థర్టీ ఫోర్కి వచ్చారు, కేజీన్నర తగ్గింది మేడంకి బాడీ ఫ్యాట్. క్లాప్స్ ఇవ్వచ్చు, సూపర్. తర్వాత వచ్చేసి రిజర్వ్ ఫ్యాట్ సేమ్ ఉంది మేడం, ఈ వీక్ ఏం తగ్గలేదు. బిఎంఆర్ మనకి కరెక్ట్గానే ఉంది. ఇంకొక క్లాప్స్ ఇవ్వండి మేడం. బాడీని కంట్రోల్లో తెచ్చుకున్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది బిఎంఐ, ఐడియల్ బిఎంఐ ఇది, ఆరోగ్యంగా ఉంది బాడీ అని అర్థం. వావ్, సూపర్ అండి. బాడీ ఏజ్ కూడా ఫిఫ్టీ నుంచి ఫార్టీ నైన్కి వచ్చారు. Skin fat near by K G తగ్గింది, చర్మం కింద ఉన్నటువంటి కొవ్వు. క్లాప్స్ ఇవ్వాలి, ఊకింటే ఎట్లా పాపం, కష్టపడ్డారు కదా వాళ్ళు వన్ వీక్ అంతా. రిజల్ట్స్ చెప్పే రోజు ఇంత డల్గా ఉండకూడదు. తర్వాత వచ్చేసి మజిల్ కూడా కేజీ పెరిగింది మేడం, సూపర్ కదా. మన బాడీ అంతా బిఎంఐ బిఎంఆర్ ఈ రెండింటి మీద ఫోకస్ చేయాలి. అంటే మనం కరెక్ట్గా వర్కౌట్ చేసి కరెక్ట్గా ఫుడ్ తీసుకుంటే కరెక్ట్ వేలో వస్తాయి, ఓకేనా. నెక్స్ట్ బాడీ ఏజ్ కూడా ఒక సంవత్సరం బ్యాక్ వచ్చారు, సిక్స్టీ సెవెన్ నుంచి సిక్స్టీ సిక్స్కి వచ్చారు సార్. వావ్, స్కిన్ ఫ్యాట్ వంద గ్రాములు తగ్గింది, మంచిదే, ఇంకా తగ్గాలి. మజిల్స్ ఏముంది సార్? అయితే ఓవరాల్గా మీరు ఎంత బరువు తగ్గినట్లు మరి? పదిహేడు కేజీలు, మన దాంట్లో హైయెస్ట్ రిజల్ట్, అవునా కదా? మళ్ళీ ఎవరు క్రాస్ చేస్తున్నారు సార్ని? క్రాస్ చేయాలి, ఎవరు చేస్తారు? వాళ్ళ లక్ష్మమ్మనే చేయాలి, ఇంకా చేస్తే క్రాస్ చేయాలి, అవునా కదా? పదిహేడు కేజీలు తగ్గారండి, క్లాస్ కొట్టండి శ్రీనివాసులు గారు, ఈయన పదిహేడు కేజీలు బరువు తగ్గాడు, అవునా కదా? మంచి రిజల్ట్ వస్తా ఉంది. మీరు ఇట్లనే సార్ ఎన్నన్నా ఇబ్బందులు ఉందని కన్సిస్టెన్సీగా చేయండి, మీ లైఫ్ మీకు తిరిగి వస్తుంది, ఓకేనా? నెక్స్ట్ అంజుమ్ గారు, మేడం బయట ఉన్నారులేండి. నెక్స్ట్ నాగరత్నం గారు అయిపోయిందా?
ఏడా అయిపోయింది?
అయిపోలేదు.
యాడైపోయింది.
నాగరత్నం గారు రెండు వందల గ్రాములు బరువు తగ్గారు, రెండు వందల గ్రాములు. క్లాస్ ఇవ్వండి, ఎంత తగ్గినా తగ్గినట్లే.
ఏమంటా?
ఏమవుతావు
తర్వాత ఫ్యాట్ వచ్చేసి కూడా రెండు వందల గ్రాములు తగ్గింది.
సూపర్.
ఇంకా రిజర్వ్ ఫ్యాట్స్ ఏముంది, పొట్ట తగ్గట్లేదు నాగరత్నం గారు. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ ఫ్యాట్, ఇవన్నీ సేమ్ ఉన్నాయి. కొంచెం చూడాలా, కొంచెం గట్టిగా మీ పెళ్ళిళ్ళు పేరెంటాలు కొంచెం పక్కన పెట్టేసేయండి, కొంచెం గట్టిగా చేయండి.
నిన్న అయిపోయినా.
మీరు దగ్గరలో ఉన్నారు, జస్ట్ ఒక పద్నాలుగు కేజీలు తగ్గితే అయిపోతుంది, దగ్గరలో ఉన్నారు,
కొంచెమే పద్నాలుగు కేజీలు కొంచెమే.
కొంచెమే అంతే, పద్నాలుగు కేజీలు
ఏమి అప్పుడు తగ్గుతుంది, అప్పుడు లేక తిరుక్కుంటా ఉండేది.
తిరగకుండా ఉండాలి, తిరగండి, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి తెహెరా మేడం. హాయ్ తెహెరా మేడం గారు.
ఆయన
మేడం కూడా వంద గ్రాములు మాత్రమే బరువు తగ్గారు ఈసారి. క్లాప్స్ ఇవ్వండి.
కరెక్ట్ పోదాయి అయినా కూడా తగ్గలేదు.
మంచిది.
సార్ ఎందుకు అర్థం కాదు.
మేడం కరెక్ట్ ఫాలో అయ్యారు, అయినా కూడా తగ్గలేదు.
కరెక్ట్ ఫాలో అయ్యా.
స్వీట్ ఏమైనా పడిందా? అందుకని ఈరోజు చూపించాలి కదండి, ఏం కాదు. నిన్న పండగ కదా, ఖచ్చితంగా స్వీట్ పడి ఉంటుంది.
అదే
అయినా మేడంకి ఫ్యాట్ బాగా తగ్గింది. ఫార్టీ టూ పాయింట్ సిక్స్ నుంచి ఫార్టీ వన్ పాయింట్ వన్కి వచ్చారు. దాదాపు కేజీన్నర ఫ్యాట్ తగ్గింది. క్లాప్స్ ఇవ్వచ్చు.
ఈ వారమా సార్?
ఈ వారం బీటీపీలో ఉన్నారు కదా మేడం, ఫ్యాట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఫ్యాట్ బాగా తగ్గింది ఈ వారమే. నెక్స్ట్ వచ్చేసి రిజర్వ్ ఫ్యాట్ కూడా హాఫ్ కేజీ. సూపర్ క్లాప్స్ అండి, మంచిది. బిఎంఆర్ కూడా బాగుంది మేడం, కొంచెం ఫుడ్ డిస్టర్బెన్స్ చేసుకోవద్దండి. సూపర్. నెక్స్ట్ వచ్చేసి వాటర్ క్వాంటిటీ ఇవన్నీ కూడా చేంజ్ అవ్వాలి. ఇంకా హాట్ వాటర్ ఎక్కువ ఎంత వీలైతే అంత హాట్ వాటర్ బీటీపీలో ఉన్న మాత్రం బీటీపీ చేసేవాళ్ళు. డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. మీరు ప్రోగ్రామ్ కరెక్ట్ చేయక డబ్బులు వేస్ట్ అవుతాయి. తర్వాత అయ్యో ఇన్ని డబ్బులు, దీనికి ఎవరు కారణం అంటే మనమే. డబ్బులు అయితే పెడతా ఉన్నాం. ఫస్ట్ మీరు ఒకసారి ఏదైనా తినేటప్పుడు మీరు పెట్టిన డబ్బులను చూసుకోండి, అవునా కదా? ఇప్పుడు డబ్బులు పెట్
అస్సలు సార్ స్వీట్ కానీ ఏం ముట్టుకోకుండా కరెక్ట్గానే చేస్తున్నాం సార్. అయినా కూడా ఎక్కువ
వస్తుంది ఈ రోజు కాకుండా, అట్లా చేసిన వాళ్ళకి ఈ రోజు కాకుండా రేపు రిజల్ట్ వస్తుంది.
అదే weight loss అవ్వట్లేదు.
ఆ, అదే చాలా కరెక్ట్ అంటే కరెక్ట్ సార్, ఎంత కూడా ముట్టుకోవడం
అదే
ఇంత కూడా ముట్టుకోలేదు.
లేదు.
తర్వాత మాట్లాడదాం, బయటపడుతుంది ఖచ్చితంగా. సరే, మేడం గారికి వచ్చేసి బాడీ ఏజ్ ఫిఫ్టీ సిక్స్లోనే ఉంది మేడం. స్కిన్ ఫ్యాట్ కూడా బాగా తగ్గింది మేడంకి. Eighty thirty eight point two నుంచి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే seven hundred grams. Super. Half K G పైనే, నియర్ బై కేజీ దగ్గర దగ్గరలో కదా. మజిల్ గ్రోత్ కాలేదు మేడం, కొంచెం ప్రోటీన్ అట్లా పడితే మజిల్ గ్రోత్ అవుతుంది
ఇంకా సార్ ఇప్పుడు ఇంకా ప్రోటీన్ పౌడర్ అవన్నీ తాగుతున్నాం కదా ఎక్కువగానే, జెడ్ డ్రింక్ లో ప్రోటీన్ పౌడర్ అన్ని వాడతాం. మజిల్ గెయిన్ జరుగుతుంది అర్థం కాదు,
ఖచ్చితంగా. మీరు ఫ్యాట్ అంతా పోయేంత వరకు మజిల్ గెయిన్
కరెంట్ పోయిందా
మజిల్ గెయిన్ కావాలి.
కావడం, కొంచెం గెయిన్ కావడం కష్టం.
సార్?
కరెంట్ పోయింది
కరెంట్ పోయిందా?
ఇంకా
సార్. శ్రావణ్ కుమార్ సార్ ఎక్కడున్నారు? నా బయటకు వెళ్ళినట్లున్నారు.
డాడీ
మేడం శ్రావణ్ పుష్ప గారు, మేడం కూడా weight loss కాలేదు.
అవును సార్.
ఫ్యాట్ అయితే three hundred grams fat loss అయ్యారు. లాస్ట్ టైం బాగా మంచి రిజల్ట్ వచ్చింది, ఈ టైం కొంచెం స్ట్రక్
ఆ,
అంటే పోయిన వారం అక్కడ మీటింగ్స్కి వెళ్ళిపోయాను సార్ విజయవాడకి.
అయింది అందుకే కదా. అందుకే తెలుసు ఏదైనా కానీ చూడండి, మిషన్ ఎప్పుడు తప్పు చేయదు.
అది దాదాపుగా ఫైవ్ డేస్ అక్కడే ఉన్నాం కాబట్టి కొంచెం డిస్టర్బ్ అయింది.
డిస్టర్బెన్స్ అయ్యింది. ఇంకా ఈ వీక్ బాగా చేయండి మళ్ళీ, ఓకేనా? పర్లేదు మేడం. ఇంకా బిఎంఆర్ బిఎంఐ కూడా బాగానే ఉంది.
అంటే ఏ ఫ్యాట్ తగ్గింది సార్? స్కిన్ ఫ్యాటా లేకుంటే?
లేదు, ఇది బాడీ ఫ్యాట్ మాత్రమే తగ్గింది త్రీ హండ్రెడ్ గ్రామ్స్.
ఓకే,
ఇంకా బరువు అయితే ఏం తగ్గలేదు. Muscle two hundred grams growth అయ్యింది. పర్లేదు మేడం, కానీ ఇంకా చేయాలి మీరు. ఈ రిజల్ట్ నాకు సాటిస్ఫాక్షన్ కాదు, నాకు సాటిస్ఫాక్షన్ కాదు, మీకేమో కానీ నాకైతే సాటిస్ఫాక్షన్ కాదు.
రిజల్ట్ ఫ్యాట్ అంటే
మాకు అసలుకే కాదు సార్.
అలాగా సార్, ఈ వారం సరిగ్గా లేదని చెప్తున్నా కదా,
లేదు, అదే మనం చేసిన తప్పు మనం ఒప్పుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఎందుకంటే మీటింగ్స్ లో ఉంటాము, వాటర్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా అన్నమాట. ఇంట్లో ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వెళ్ళొచ్చు.
సారు బాగా చేస్తారు, బాగా గుర్తు పెట్టుకోవాలి. నాకు ఎందుకు రిజల్ట్ రాలేదంటే ఈవినింగ్ షేక్ డిస్టర్బెన్స్ చేసింటారు. మార్నింగ్ ఇక్కడ తాగుతా ఉన్నారు, బాగుంది. ఈవినింగ్ షేక్ ఎప్పుడైతే కరెక్ట్ గా తీసుకుంటారో మెజర్మెంట్స్ కరెక్ట్ గా వస్తాయి. నేను చెప్పినది కూడా కరెక్ట్ అని అర్థం.
టైమింగ్ కరెక్ట్ చేస్తారు మాకు.
టైమింగ్ కరెక్ట్, టైమింగ్ అటు ఇటు అయినా ఫస్ట్ షేక్ అయితే తాగండి.
టైమింగ్
బై మిస్టేక్ ఒకరోజు లేట్ అయ్యింది, ఎనిమిది దాటిపోయింది, మినిమం మ్యాక్సిమం ఎయిట్ లోపు ఎయిట్ థర్టీ లోపు కంప్లీట్ చేయండి షేక్ తాగేసేయాల.
ఎయిట్ లోపే తాగేస్తాను, సెవెన్ నుంచి ఎయిట్.
సెవెన్ టు ఎయిట్ ఓకేనా? ఇంకా ఎవరైనా ఈవినింగ్ షేక్ లేదనుకున్న వాళ్ళు స్టార్ట్ అవ్వండి, ఖచ్చితంగా స్టార్ట్ అవ్వండి. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా చూపించవు. ఖచ్చితంగా మినిమం మినిమం మూడు నుంచి నాలుగు నెలల్లో మొత్తం అయిపోవాలి.
అదే సార్,
మినిమం మినిమం మహా అంటే ఇంకెక్కువ ఓవర్ వెయిట్ ఒక ముప్పై అలా ఉన్న వాళ్ళు ఒక ఐదు ఐదు నెలల్లో దీంట్లో అయిపోవాలి.
అదే సార్, సార్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ మేము.
అయిపోతుంది మేడం, కంపల్సరీ అయిపోతుంది. గట్టిగా చేసిన వాళ్ళు మూడు నాలుగు ఐదు ఈ నెలల్లో కంపల్సరీ అయిపోతుంది కరెక్ట్గా చేస్తే.
ఇదే ఒక పనిగా పెట్టుకున్నాం సార్ మేము.
యాభై కేజీల బరువు అండి తొమ్మిది నెలలు
అది స్ట్రిక్ట్, అది చాలా స్ట్రిక్ట్ అది.
స్ట్రిక్ట్ అది.
చాలా
యాభై కేజీలు తొమ్మిది నెలలు
ఆ సారి మాత్రమే సాధ్యం
ఎంత గ్రేట్ సార్.
ఎంత సాధ్యమైందంటే అంత గ్రేట్.
అదే, ఎందుకంటే చాలా
అదే
ఇంట్లో బిర్యానీ పెట్టుకుని మేము ఇట్లా తింటుంటే కూడా ఇట్లా ఏళ్ళు కూడా పెట్టేవాళ్ళు కాదు.
అది అంత స్ట్రిక్ట్ చేశారు ఆ సార్
అట్లా అంటే పక్కడు మనసు పట్టుత్వం అట్లా ఉండాలి,
అది, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు కాబట్టి.
ఒక పట్టుదల అనమాట.
పట్టుదల. నైట్ మేము కావాల్సిన తినేవాళ్ళం.
ఇలా తమ్ముడు
చెప్పండి.
రంజాన్ సార్
అంటే తగ్గాలని ఒక ఛాలెంజ్ తీసు
తగ్గాలనే ఛాలెంజ్. ఇప్పుడు హ్యాపీగా అన్ని తింటున్నాడు. రెండు మూడు కేజీలు బరువు పెరగల మళ్ళీ తగ్గించుకుంటాడు, ఎందుకంటే ఆయన చేతిలో ఉంది.
మెయింటైన్ చేసుకుంటాడు,
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికన్నా బిర్యానీ పెట్టు తింటాడు, ఏమైనా పెట్టు తింటాడు, మళ్ళీ మెయింటైన్ చేసుకుంటాడు.
మెయింటైన్ చేసుకుంటాడు.
అంటే మనకి రిజల్ట్ వచ్చేంత వరకు మనం గట్టిగా ఉండాలా.
పెరుగుతున్న బరువుని తగ్గించుకొని
తర్వాత ఎలా బరువు పెరగకూడదు, ఎలా బరువు పెరిగినా ఎలా తగ్గాలనేది నేర్చుకోవాలి. ఇంతే చాలు, ఇదే కరెక్ట్ కదమ్మా. ఇప్పుడు మనకు రిజల్ట్ ఐడల్ వెయిట్ రావాలా, బయటికి వెళ్ళినా మనం బరువు పెరగకూడదు, పెరిగినా మళ్ళీ ఎలా తగ్గాల. పెరుగుతాం మనుషులం, తప్పు చేయకుండా ఎవరమైతే ఉండలేము. ఒక రెండు కేజీలు మూడు కేజీలు ఎప్పుడైతే పెరిగామో దాన్ని వెంటనే ఎలా తగ్గాలో మనం తెలుసుకోవాలి, తగ్గించుకోవాలి, ఇది కావాలి.
పెరిగిన
చిన్న లక్ష్మమ్మ గారు మేడం బరువు తగ్గారు కేజీ, క్లాస్ ఇవ్వచ్చు.
వావ్, సూపర్ Super super.
Wow, fat వచ్చేసి రెండు కేజీలు తగ్గారు.
వావ్.
చిన్న లక్ష్మమ్మ గారు బాగా గట్టిగా చేస్తా ఉన్నారు, సూపర్ అండి, ఇలానే చేయండి, ఓకేనా మేడం?
మళ్ళీ వాళ్ళు వన్ పూట ఒక్కొక్కటి
మజిల్ కూడా చూడండి, బాగా మజిల్ ఒక రెండు కేజీలు మజిల్ గ్రోత్ అయ్యింది.
స్టార్టింగ్ కదా తగ్గుతారు,
స్టార్టింగ్ కదా, తగ్గుతారు, వర్కౌట్ ఉండాలి.
దీనికి తోడు వర్కౌట్ ఉండాలి సార్, మెయిన్ అది.
అంటే వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు కదా.
వాళ్ళు తిరుగుతారులేండి, లక్ష్మమ్మ వాళ్ళు పనులు చేస్తారు కాబట్టి
అలాంటి వాళ్ళు వర్కౌట్ తక్కువ.
హార్డ్ వర్క్ ఉండదు.
కొంచెం టైం పడుతుంది. కొర్రన్నం తినండి, బ్రౌన్ రైస్ తినండి, రొట్టె తినండి.
రొట్టె ఎక్కువ తింటాను సార్.
ఇప్పుడు మీరు ఇంత బరువు తగ్గు తగ్గేది ఉంది,
అది ఇంకా మంచిది, ఇంకా మంచిది.
రాగి ముద్ద.
రాగి ముద్ద తినండి. ఇప్పుడు ఇంత బరువు తగ్గేది ఉంది, మీరెందుకు తినట్లేదు నాకు అర్థం అవుతలేదు.
ఇప్పుడు ఏది కావాలనుకుని వచ్చారో అది కావాలంటే ఏది చేయమంటే అది చేస్తే వస్తుంది చూడండి. నువ్వు ఒక్కదాన్ని వండుకో ఒక గ్లాసు, దీంట్లో ఇబ్బంది ఏముంది? లక్ష్మి అంట. ఎవరు మీరా మేడం? మేడంకి క్లాప్స్ ఇవ్వండి. మేడం బరువు పెరగడానికి వచ్చారు కాబట్టి కేజీ రెండు కేజీలు పెరిగారు దగ్గర దగ్గర.
వావ్ వావ్
వావ్ సూపర్ అండి. ఫార్టీ ఫోర్ ఉన్నారు వచ్చినప్పుడు, ఫార్టీ ఫైవ్ పాయింట్ నైన్కి వచ్చారు madam.
Wow.
Wow super. Fat levels కూడా బాగా పర్లేదు మేడం, మీరు బాగానే చేస్తా ఉన్నారు. రిజర్వ్ ఫ్యాట్ కూడా హాఫ్ కేజీ పెరిగింది, పెరగాలి. వన్ పాయింట్ ఫైవ్ ఉంది మేడంకి. ఇది ఇది ఉండడం వల్లనే మీకు problems madam. One point five ఉంది, టూకి వచ్చేసారు. ఇంకా కొంచెం ఒక రెండు కేజీలు ఫ్యాట్ కింద పెంచుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? ఫస్ట్ వైట్ రైస్ వదిలేసాయి, అన్నీ తిను, నీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ నేను పెట్టను. ఓన్లీ జంక్ ఫుడ్ అంటే అన్హెల్తీ ఫుడ్ మాత్రమే తీసేసాయి. వైట్ రైస్ కదా, టీ కాఫీలు, కొంచెం బేకరీ ఐటమ్స్, ఇవి షాప్లో దొరికే ఐటమ్స్, ఇంకా తర్వాత వచ్చేసి నూనె వస్తువులు. నూనె వస్తువులతో తింటే ఫ్యాట్ తొందరగా పెరుగుతుంది, అయినా లాభం లేదు, రోగం వస్తుంది. కాబట్టి మనం కరెక్ట్ ఫుడ్ తింటుంటేనే ఫ్యాట్ పెంచుకోవాలి. ఓకేనా? మంచిగా చేస్తూ ఉన్నారు, ఇదే కంటిన్యూ అవ్వండి. మీకు మీరు ఏదైతే కోరుకొని వచ్చారో అది అవుతుంది. మన కష్టం ఎప్పుడు వృధా అవ్వదు. ఉన్నాయి ఇంకా ఇప్పుడు కొద్ది రోజులకి ఇంత రిజల్ట్ వచ్చింది కదా, ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మీరు ఆరోగ్యంగా తయారవుతారు. బయటికి పోయినా మళ్ళీ మీ ఆరోగ్యం మీరు చెడిపోకుండా ఉంటారు. ఓకేనా? ఇట్లా రిజల్ట్ వస్తే ఇట్లా ఉంటది. రిజల్ట్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? మారతారా అందరూ? వెంకటేశ్వరమ్మ నేను చేయలేదా? చేసినారు. వెంకటేశ్వరమ్మ కూడా బాగా రిజల్ట్ వచ్చింది. వావ్. మేడం వచ్చేసి ఫార్టీ వన్ పాయింట్ సిక్స్ ఉన్నారు, ఫార్టీ వన్ పాయింట్ నైన్కి వచ్చారు. ఈమె కూడా బరువు పెరగాలి, ఫ్యాట్ తగ్గించుకోవాలి. ఫ్యాట్ కూడా థర్టీ ఫోర్ పాయింట్ త్రీ నుంచి థర్టీ వన్ పాయింట్ ఎయిట్కి వచ్చారు. ఫ్యాట్ ఎంత తగ్గినట్లు? రెండు కేజీలు పైనే తగ్గింది కొవ్వు. కాబట్టి ఏం బాగుంది మరి మీకు? నొప్పులు తక్కువ ఉన్నాయి, ఇంకా హుషారుగా ఉన్నారు, ఇంకా మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా? ఫస్ట్కి ఇప్పటికి కొద్దిగా బెటరా? తెల్లన్నం తింటున్నావా కొరన్నం తింటున్నావా? ఆ ఇది చూడు ఇంకా కొంచెం వరకు దాదాపు అవి కూడా తీసేయడానికి చూడండి.
వరకు వద్దు, వరిపిండి అలవాటు. తెల్ల బియ్యం పోస్తున్నావా?
ఓకేనా? ఎప్పుడైతే మీరు మారితే తప్ప రిజల్ట్ రాదు చూడమా. వెంకటే కృష్ణవేణమ్మ నువ్వు మారాలి, ఖచ్చితంగా మారాలి. నువ్వు తెల్లన్నం తీసేసేయాలి.
వైట్ రైస్ తెల్ల బియ్యంలో వైట్ రైస్ కలపొద్దు, తెల్ల బియ్యం కలుపు.
ఎగ్స్ తింటున్నావా? కోడిగుడ్లు తింటున్నారా? తింటున్నారు కదా, మరి తెల్లన్నం ఒకటి తీసేసేయి. మీ ఇంట్లో కొర్రలు ఏమంటే మా ఇంటికి రా, నేను ఇస్తా, ఇబ్బంది ఏం లేదు.
అవి కూడా పోయింది, అవి కూడా పోయింది.
మా ఇంట్లో దండి ఉన్నాయి. ఎందుకంటే మాకు చేతి పండింది, ఏం భయం లేదు.